సో ఇప్పుడు అమాయక జనం బలి అవుతున్నారు. ఇక్కడ పీస్ఫుల్ అనేది మా ఊర్లో లేకుండా పోయింది. పార్టీలు నీది ఒకటి ఉండొచ్చు, నాది ఒకటి ఉండొచ్చు, ఇవి వంద ఉంటాయి రాజకీయాలుగా, అది వేరు. ఎలక్షన్ ఓటు నీకు ఇష్టమైన వాళ్ళకి నువ్వు వేస్తావు, నేను ఇష్టమైన. రెండోది రేపు ఊర్లో ఉండాల్సింది మనమే. బాయ్ బాయ్గా ఇన్ని సంవత్సరాల నుంచి బాయ్ బాయ్గా వాళ్ళ వాళ్ళ ఇంటి ఫంక్షన్కి మేము వెళ్ళాం, జెండా చెల్లి మేము కొబ్బరికాయ కొట్టాం, వాళ్ళు మా ఫంక్షన్స్కి గొడవలకి గుడికి కూడా వచ్చి వాళ్ళు దండం పెట్టుకుని వెళ్ళే వాళ్ళు. అంత బాయ్ బాయ్గా ఉండే ఈ గ్రామాన్ని కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసం, రఫీ అనే ఒక అబ్బాయి రాజకీయాల ప్రయోజనం కోసం ఇవంతా క్రియేట్ చేసి వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఇది హిందూ ముస్లిం తత్వాన్ని క్రియేట్ చేసి కంప్లీట్ సెపరేషన్ క్రియేట్ చేశారు. ఈ గొడవ జరిగి almost seven months eight months అవుతుంది, కోర్టులో జరుగుతుంది. ఈవెన్ ఎంఆర్ఓ గారు వన్ ఫార్టీ ఫైవ్ ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చున్నారు. ఆల్రెడీ ప్రొసీడింగ్స్కి వాళ్ళ పేపర్స్ తెమ్మని చెప్పి వాళ్ళకి ఇచ్చున్నారు. అంటే వన్ ఫార్టీ ఫైవ్ దాంట్లోకి ఎవరు ఎంటర్ అవ్వడానికి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మేము పుల్ల కూడా దాంట్లో పెట్టింది లేదు, దాంట్లో వెళ్ళింది లేదు. కోర్టులో తేలినప్పుడే తేలుతుంది. డిసిషన్ అనేది is a court, చట్టాన్ని కంప్లీట్గా మేము గౌరవిస్తున్నాం. ఈ లాస్ట్ ఫ్రైడే మళ్ళీ మసీదులో వీళ్ళందరినీ రెచ్చగొడుతున్నారని తెలిసి నేను ఖచ్చితంగా అందరికీ, కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ప్రతి వాళ్ళకి లీగల్ నోటీస్ ఇచ్చి ప్రతి ప్రాపర్టీ ప్రతి డాక్యుమెంట్తో సహా వాళ్ళందరికీ ప్రొడ్యూస్ చేసి పంపించాను. మేడం సార్ ఇలాంటివి ఉన్నాయి, ప్రికాషనరీ మెజర్స్ తీసుకోండి, ఖచ్చితంగా ఈ గొడవలు అయినాక వాళ్ళు ఒక మాట అని మా వాళ్ళు ఒక మాట అని దెబ్బలు తగిలి చూడండి సార్ ఎట్లా కొట్టి పెట్టున్నారా మా పిల్లల్ని. ఈ రోజు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండడానికి ఏం చేయాలి? లా అండ్ ఆర్డర్ ఇష్యూ కదా. We are only requesting for peace. ఏం అడుగుతున్నాం మేము? ఆ స్థలం మాకు ఇమ్మని నేనేం అడగట్లేదే, నాకు ఇవ్వు నాదో వాళ్ళదో నేనేం అడగట్లేదు. We are not discussing this at all. దానికి కోర్టులు ఉన్నాయి, జడ్జిలు ఉన్నారు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలుసు ఏది కరెక్టో ఏది రాంగో. నేనే తప్పు చేశాను ఆక్రమించి, okay let the court decide. No, నువ్వు నేను ఎవరు డిసైడ్ చేయడానికి? ఈ రోజు వచ్చిన తర్వాత అందరి దగ్గరకు వచ్చి కావాలని ఫెన్స్ తీసుకొచ్చి, ఏ కోర్టులో ఉంది పెండింగ్ అని తెలుసు, ఇంటరిమ్ ఆర్డర్ ఉంది, స్టే ఆర్డర్ వచ్చింది, చట్టాన్ని ఎక్కడ గౌరవిస్తున్నారు? కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కాదా ఇది? ఈ రోజు పిల్ల చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళందరికీ ఏం తెలుసు అమాయకులు ప్రజలకి? ఈ రోజు ఎఫ్ఐఆర్ వాళ్ళందరి మీద క్రిమినల్ కేసెస్, కోర్టు ఊరుకుంటారా? కోర్టుని ధిక్కరించుకొని దొమ్మిగా వెళ్ళి ఆక్రమించుకునే పని అయితే ఇంకా ఇంకా మనకి చట్టం ఎందుకు, ఈ రాజ్యాంగం ఎందుకు, దేనికోసం మనం ఇలాంటంతా బతకడమే అనవసరం. ఈ ఇలా వద్దు అనుకుంటే చచ్చిపోవడం బెటర్. చచ్చిపోమంటారు చెప్పండి, చచ్చిపోతాం అయిపోద్ది. ఇలా కావాలని ఇప్పుడు దౌర్జన్యంగా వచ్చి ఇప్పుడు రాత్రి లేదు పగలు లేదు, ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు, ఏ ఫ్రైడే వస్తారో, ఎంతమంది దొమ్మికి ఈరోజు వంద మంది పైగా అందరూ మగ పిల్లలు అందరినీ తీసుకొని చిన్న చిన్న పిల్లలు అందరినీ తీసుకొచ్చి ఇప్పుడు జేసీబీతో వీళ్ళందరినీ అసలు జేసీబీని తొక్కించడానికి కూడా రెడీ అయిపోతే ఇంత దౌర్జన్యమా అసలు? మేము అడిగేది ఒక్కటే సార్, కోర్టులో ఉండేదానికి మీరు ఎలా ఎంటర్ అవ్వగలిగారు? అది ఎంకరేజ్ జరుగుతున్న కోర్టులో జరుగుతున్న దానికి వాళ్ళు వాళ్ళు వస్తున్నారు, బాగానే ఉంది. ఆపే వాళ్ళు రా ఎటుపోయారు? Where is the law and order?
Where is the law and order question? అదే లా- న్యాయం జరిగేదాకా మేము ఇక్కడ వాళ్ళని సైట్ మీదకి రానిచ్చిందే తప్పు ఫస్ట్ విషయం. వచ్చి ముందే నాలుగు రోజుల ముందే నేను ఇంటిమేట్ చేశాను, ప్రికాషనరీ మెజర్స్ తీసుకోండి, ఈ గొడవలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి, కొట్లాట జరుగుతుంది, మాకు ఏం వద్దు. నేను సైట్ గురించి కూడా డిస్కస్ చేయట్లేదు ఇక్కడ. డిస్కస్ చేసేది ఏకంగా ఒకటే, ఎందుకు హిందూ హిందూ ముస్లిం కమ్యూనల్ రయట్ క్రియేట్ చేస్తున్నారు? చిన్న చిన్న పిల్లలకి ఈ రోజే నువ్వు ఈ ముస్లిం రా, నువ్వు హిందూ రా అని ఈ రోజే వాళ్ళ బుర్రలో ఇలా వేస్తే రేపు వాళ్ళు ఏం అవ్వాలి? మనం వాళ్ళు మనం వాళ్ళు కొట్టుకోవడం తప్పితే ఎలా ఉండగలం ఒకే చోట? ఏం అసలు కనీసం కొ- వాళ్ళ రాజకీయ పరం ఈ రోజు గెలుస్తావు, రేపు బతుకుంటావు, రేపు చచ్చిపోతావు. దానికోసం కొట్టుకొని బతికే బదులు ఒక ఊర్లో ప్రశాంతంగా ఉందామని నేను చెప్తుంది. నేను నిన్న రిక్వెస్ట్ చేసింది అదే, డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, అందరికీ, ఈవెన్ సబ్ కలెక్టర్ గారికి కూడా మెమరాండం ఇచ్చి పీస్ఫుల్ పొజిషన్, మాకు పీస్ కావాలి, లా అండ్ ఆర్డర్ని మాత్రం మీరు సెక్యూర్, అది మీ డ్యూటీ కదా. దాన్ని కూడా నేను అడుక్కునేది ఏంటి? లా అండ్ ఆర్డర్ కూడా అడుక్కునే పరిస్థితి వచ్చేసింది ఇక్కడ. ఇలా ఎలా బతకగలం ఇక్కడ? ఈ రోజు మేము అడిగేది ఒక్కటే సార్, ఇక్కడ మేము పీస్ఫుల్గా పొజిషన్ ఎన్ని రోజులైనా ఏడ కూర్చుంటాం. సైట్ దగ్గరికి వాళ్ళొద్దు, మేమొద్దు, మేము వెళ్ళిపోతాం డెఫినెట్గా, నమస్కారం. కానీ దౌర్జన్యంగా వచ్చి కూర్చుంటాను, వాళ్ళు దాని మీద చేసుకుంటాము, మేము ఫెన్సులు కట్టుకుంటాం, మేము కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటాం, ఇది మాది అని వాళ్ళు మాట్లాడితే మాత్రం మేము ఇక్కడే కూర్చుంటాం. అది నాలుగవ అది.